హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిన్ను back to school. Holidays అయిపోయిన తర్వాత చిన్ను వచ్చేసి ఫస్ట్ డే అయితే స్కూల్కి అయితే వెళ్తున్నాడు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇక చిన్నుకైతే నేను ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే నిద్ర అయితే లేపేశాను. ఇక మామూలుగా స్కూల్ ఉంటే అసలు లేవడు, స్కూల్ లేనప్పుడే ముందు లేచి అయితే కూర్చుంటాడు. పిల్లలందరూ అంతేనేమో. ఇక చిన్ను లెగుస్తుంటే విన్ను కూడా అయితే లేచిపోయాడు. విన్ను ఏమో ఎత్తుకోమని ఏడుస్తున్నాడు. చిన్నుకు లేవగానే బ్రష్ చేయమని ఇచ్చాను, బ్రష్ చేస్తాడు. ఇంకా ఈ లోపు వచ్చేసి నేనైతే వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. కాగిపోయినాక చక్కగా చిన్నుకైతే ఫ్రెష్ అప్ చేసేసాను. ఇక వాళ్ళ డాడీ కూడా రెడీ అయిపోయి ఇద్దరు కలిసి అయితే టెంపుల్కి అయితే వెళ్ళారు. ఇక మా విన్ను అయితే చిన్నుకు స్నానం చేపిస్తే ఆయన కూడా చేస్తా అని చెప్పి రోజు ఏడుస్తాడు. చిన్నుతో పాటే స్నానం చేసేస్తాడు స్కూల్కి వెళ్ళేవాడికి లాగా వీడు కూడాను. ఇక తర్వాత వాళ్ళు టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి నేనైతే కొంచెం ఇల్లు నీట్గా పెట్టేసుకుని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఎందుకంటే ఫస్ట్ డే స్కూల్ కదా, మళ్ళీ ఏడుస్తాడేమో, నేను కూడా వెళ్దామని చెప్పి అయితే రెడీ అయ్యాను. ఇక ఈ లోపు వాళ్ళు టెంపుల్ నుంచి అయితే వచ్చేసారు. ఇక రాగానే మాదైతే గ్యాస్ కూడా అయిపోయింది, డబుల్ బండే, బట్ బండ అయితే వేరే వాళ్ళకైతే ఇచ్చాం గ్యాస్ మేము. అందుకని చెప్పేసి ఇండక్షన్ స్టవ్ మీద చేస్తూ ఉన్నాను వంట. ఇక టిఫిన్ వచ్చేసి బయట నుంచి అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్, వద్దులే అని చెప్పేసి. ఇక వాళ్ళైతే టిఫిన్ కూడా చేసేస్తారు, చిన్ను విన్ను వాళ్ళ డాడీ. ఇక మా చిన్ను అయితే పాలు తాగను అని చెప్పేసి అయితే అన్నాడు. చిన్ను ఇంకేమన్నా తాగను తినను అన్నా మనం ఎక్కువగా పెట్టామనుకోండి వెంటనే వామిటింగ్ చేసేసుకుంటాడు. వీళ్ళు ఇది ఒకటి ఉంది, అందుకే భయమేసి నేనైతే ఇక పాలైతే ఇవ్వలేదు. విన్ను కొద్దిగా అయితే పట్టించాను. ఇక చిన్నుకైతే నేను యూనిఫామ్ వేసి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా చూసారా, చిన్ను కొంచెం బిక్క మొహం వేసాడు. నాకైతే భయం వేసింది ఏడుస్తాడేమో అని చెప్పేసి, బట్ ఏడవలేదు, మంచిగా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. వాళ్ళ డాడీ వచ్చేసి చిన్నునైతే స్కూల్లో దింపేసి ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా వర్క్కి అయితే వెళ్ళిపోయారు. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో వర్క్ ఎలా ఉంటుందో ఇక అందరికీ తెలిసిందే కదా, ఎక్కడ ఎక్కడ గజిబిజిగా అయితే అయిపోతుంది కదా. ఇక నేనైతే ఇక ఇల్లు శుభ్రం చేసుకోవడం అయితే మొదలుపెట్టాను.
బాయ్.
మొత్తం పక్క దుప్పట్లు అన్నీ మడతలు పెట్టేసి చక్క ఎక్కడ ఎక్కడ నీట్గా అయితే సర్దేసుకుని ఇక ఇల్లు మొత్తం అయితే ఊడ్చుకొచ్చాను. ఊడ్చుకొచ్చేసి తడిగుడ్డ కూడా పెట్టేశాను. బయట కూడా ఊడ్చి తడిగుడ్డ పెట్టేసి ఇక ముగ్గేయడం అయితే స్టార్ట్ చేశాను. నేను ఎర్లీ మార్నింగ్ ముగ్గు అయితే వేయను, ఎందుకంటే పిల్లలు తిరుగుతూ ఉండి మొత్తం అయితే మా విన్ను అయితే ముగ్గులోనే పడుకుంటాడు, చెప్పవసరం లేదు, మొత్తం తుడిచేస్తాడు. అందుకని చెప్పేసి ఇక చిన్ను వెళ్ళిపోయిన తర్వాత ముగ్గు అయితే పెడతాను. ఇక విన్నునైతే ఇంట్లో పెట్టేసి తలిపేసేస్తాను కదా, ఆ ముగ్గు అలానే ఉంటుంది. నాకైతే ముగ్గే కానీ పోతే అంటే ఏదోలా ఉంటుంది, నీట్గా ఉండదు అనిపించుద్ది. పిల్లలుంటే అంతే కదా, ఎంత శుభ్రం చేసినా మళ్ళీ గజిబిజి చేసేస్తారు కదా. ఇక మొత్తం శుభ్రం చేసేసుకున్న తర్వాత ఎలాగో స్నానం చేసేసాను కదా అని చెప్పేసి నేనైతే ఇక దేవుడికైతే దండం పెట్టేసుకుంటున్నాను. మేమైతే తలస్నానం చేస్తేనే దేవుడికి దీపారాధన చేస్తాము. ఇక ఈ తలస్నానం చేయలేదని చెప్పేసి నార్మల్గానే అని చెప్పేసి ఇక దేవుడికి సాంబ్రాణి పుల్లలు వెలిగించుకుని అయితే నేనైతే దండం అయితే పెట్టేసుకున్నాను. ఇక బయట అండ్ అలాగే లోపల కూడా మంచిగా దండం పెట్టేసుకున్న తర్వాత నేనైతే టిఫిన్ చేయలేదు కదా, కొంచెం పాలు కాసుకుని అందులో కొద్దిగా కారం అయితే వేసుకుని ఇక తింటూ ఉన్నాను. మా విన్ను నేను తింటుంటే తింటా అని చెప్పి అయితే వచ్చాడు. ఆయనది ఏం తినడు. ఇంకా ఒక్కలమే ఉంటే టిఫిన్ అయితే వేసుకోబుద్ది కాదు నాకు. ఆ పాలుంటే పాలు తాగుతాను, నీకు లేదంటే లేదన్నట్టు. ఎందుకంటే ఎర్లీగా లంచ్ చేసేస్తాను ఏమీ తినకపోతే. ఇక నేను టిఫిన్ చేసేసిన తర్వాత చక్కగా విన్నుకు కూడా అయితే స్నానం చేపించేసాను. టెన్ అయిపోయింది, పడుకుంటాడేమో అని చెప్పేసి స్నానం చేపించి రెడీ చేసేసి కొద్దిగా ఫీడ్ చేసేసాను. ఆడైతే పడుకోనని చెప్పి ఇక టీవీ పెడితే బొమ్మలు చూస్తున్నాడు.
ఇక విన్ను కూడా బొమ్మలు చూసుకుంటూ ఆడుకుంటున్నాడు కదా, ఇక అయితే ఇసుకించాడు కొంతసేపు. ఇక నేనైతే వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక చిన్ను వచ్చేసరికి వంట చేసేయాలని చెప్పేసి ఇంకా రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేసేసాను. కర్రీ వచ్చేసి నేను ఈరోజు బెండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. చూసారా బొమ్మలు చూసారా ఎట్లా చూస్తున్నాడు కదలకుండా, లేదంటే అస్సలు ఇల్లంతా గందరగోళం చేసేసి ఏడుస్తాడు ముందు ఎత్తుకోమని చెప్పేసి. ఇక బెండకాయలు కట్ చేస్తుంటే బెండకాయల దగ్గరికి అయితే వచ్చాడు. వచ్చి మొత్తం అన్ని కింద పడేసాడు ఒకసారి. అదైతే వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. కానీ నిజం చెప్పాలంటే ఇద్దరు పిల్లలతో ఇంట్లో ఒక్కరం ఇలా పని చేసుకోవాలంటే చాలా కష్టము, తొందరగా అవ్వదు, లేట్ అవుతుంది. చేసుకోవాలంటే మనం కూడా వాళ్ళని చూసుకుంటూ పని చేసుకోవాలంటే చాలా విసిగిపోతాము. మా చిన్ను అయితే చాలా బెస్ట్, చిన్నప్పుడు ఎంత ఇసుకిచ్చేవాడు కదా. విన్ను అయితే చాలా అంటే చాలా ఇసుకిస్తాడు అసలు. చిన్ను ఇప్పుడు ఇసుకిస్తున్నాడు, చిన్నప్పుడు ఇసుకించేవాడే కాదు. ఇక రైస్ కూడా అయితే అయిపోయింది. ఈ లోపు అయితే నేను ఇక కర్రీ కూడా బెండకాయ ఫ్రై అయితే చేసేస్తూ ఉన్నాను. ఇక ఇండక్షన్ స్టవ్ మీద కదా కొంచెం లేట్ అయితే పట్టింది. అదే గ్యాస్ అనుకోండి రెండు పొయ్యిల మీద రెండు పెట్టేస్తాము, ఫాస్ట్గా అయితే అయిపోతుంది కదా. ఇక అది స్లోగా అవుతూ ఉంది కర్రీ. ఈ లోపు అయితే నేను ఇక ఫ్రూట్స్ కట్ చేద్దామని చెప్పేసి ఇంకా బొప్పాయి అయితే ఫ్రిడ్జ్లో అలానే ఉంది, అది కూడా చక్కగా నీట్గా కట్ చేసి అయితే పెట్టేశాను. నేను ఫ్రూట్స్ ఇలా కట్ చేసి పెట్టేస్తాను ఖాళీ ఉన్నప్పుడు. ఇక చక్కగా రాగానే మా హస్బెండ్ అయితే ఇక తీసుకుని తింటూ ఉంటారు, లేదంటే ఆయన కట్ చేసుకోరు. అలా కట్ చేసి పెట్టుంటే నేను పిల్లలు కూడా అప్పుడప్పుడు తీసుకుని తింటూ ఉంటాము. ఇక అదిగోండి నిన్నటి చారు ఉంటే అవి కూడా అయితే వేడి చేసేసాను. ఇంకా బెండకాయ ఫ్రై కూడా అయితే అయిపోయింది. కొద్దిగా ముద్దగా ఉందని చెప్పేసి నేనైతే కొబ్బరి పొడి కూడా అయితే వేసాను, ఇంకా కొంచెం బాగుంటుందని చెప్పేసి. ఈ లోపు అయితే టైం వచ్చేసి ట్వెల్వ్ అయితే అయిపోయింది. ఇక నేను కూడా జడ వేసుకుని చక్కగా నేను విన్ను అయితే ఇక చిన్నుని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఫైవ్ మినిట్సే, అందుకని చెప్పేసి నేను ట్వెల్వ్కి వెళ్ళాను. చిన్నునైతే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాము. ఇంటికి రాగానే నేనైతే వాడి పనులు వాడికి నేర్పిస్తాను, అలవాటు అవుతుందని చెప్పేసి. ఇంకా షూ తీసేస్తాడు, సాక్స్లు కూడా తీయడం అయితే నేర్చుకున్నాడు. ఆయనకు వచ్చిన ఏమన్నా మనం చేస్తామంటే వద్దని చెప్పి ఏడుస్తాడు, అందుకని ఆయనే తీసుకుంటున్నాడు కూర్చుని. చక్కగా నేనైతే యూనిఫామ్ కూడా తీయగానే ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళిపోయి చక్కగా కాళ్ళు చేతులు మూతి మొహం అన్నీ కడుక్కుని వస్తాడు. కానీ వాళ్ళు స్కూల్లో చాక్లెట్స్ ఇచ్చారంట, ఏమన్నా ఇస్తే అంత భద్రంగా తెస్తాడో తెలుసా, అసలు తినకుండా. అదిగోండి జేబులో వేసి తెచ్చుకున్నాడు. చక్కగా వాళ్ళ తమ్ముడు కూడా తీస్తున్నాడు ఒకటి తినమని చెప్పేసి. నేను ముందెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురా అంటే వెళ్ళి కడుక్కొచ్చాడు. కడుక్కొచ్చిన తర్వాత ఇక్కడ డ్రెస్ తీయకుండా చాక్లెట్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళ తమ్ముడికి ఒకటి ఇచ్చి వీడు ఒకటి తింటూ ఉన్నాడు. భలే ముద్దేస్తాడు ఇలాంటి పనులు చేసేటప్పుడు. నేనైతే స్నాక్స్ తిన్నావా అని చెప్పి అడిగితే స్నాక్స్ బాక్స్ తీసి చూపిస్తున్నాడు. వాటర్ ఏమో కొద్దిగానే తాగాడంట. అక్కడ పెట్టేసి ఇక యూనిఫామ్ తీసి వేరే డ్రెస్ వేసుకుని అయితే ఫ్రెష్ అప్ అయ్యాడు. నేనైతే ఇక ఇద్దరికి అన్నం తినిపిద్దామని చెప్పేసి కొద్దిగా రైస్ అలాగే చారు పోసి కర్రీ కూడా తెచ్చాను. నేను అంత తెస్తే వాళ్ళు తిన్నది రెండు ముద్దలే వద్దని చెప్పి వదిలేశారు. ఈ వీడియో ఎలా ఉందో మీరైతే కమెంట్ చేయండి, నచ్చిందో లేదో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.